పెట్టు పెట్టు.
ఫ్రూట్కి ఎంతమంది బ్రదర్స్ తెలుసా? ఇప్పుడు పెద్దన్న వాళ్ళ పెద్దన్నకి ఫస్ట్ టైం అంటే సెకండ్ టైంలే కట్టడము.
ఈడ వదినకు పెట్టు, వదినకు పెట్టు, వదినకి.
వదినకి బొట్టు పెట్టినాను.
ఏంటిది ఫోన్ పే నేను అడిగేది
కరెక్టే, నాకే
నీకుందే
అన్నకి నోరు తీపి చేయనా?
అలాగా
అన్నకి స్వీట్ తినిపి,
అన్నకి తిప్పి
ఏమొద్దు అనాలి.
అన్నయ్యకి స్వీట్ తినిపి.
పెట్టు, నోట పెట్టు,
నీకు డబ్బులు లేకుండా వన్న వాడాలి నాలుగు.
వదినతో బొట్టు పెట్టించుకున్నానా? వదినతో బొట్టు పెట్టించుకున్నానా?
నువ్వు కదరా
పెట్టు, స్పీడ్ పెట్టు.
పెట్టు అన్న, పెట్టు పెట్టు.
నువ్వు పెట్టు.
అట్లా వదిన కూడా పెట్టు.
వదిన.
తినిపి నాన్న వదినకి. అభి చూడరా ఒక్కసారి,
మీరెవరు చేస్తున్నారు?
నేనే
ఇక్కడ చూడరా స్వాతి, రాధ్యా. అన్నయ్యకి రాఖీ కట్టినా.
చిన్న ఆడపడుచు.
లూజ్ ఉంటే ఇంకో కొండి కట్టరా బబ్లు, ఇంకో కొండి కట్టి పెట్టు.
అభి చేసా
నేను ఫస్ట్ కొండికే
వద్దు, అయిపోతావు.
మూడే నీకు చూపిరా కొంచెం. రాధ్యా చూపి పాపకి.
నేనే చూపించాలా, నువ్వు రావాలి.
మీ ఆడపడుచు నువ్వే చూసుకోవాలి ఇంకా.
అట్లనే ఇంకోటి కూడా అట్లనే వేయి. కొద్దిగా లావు సరేనా?
ఏంటి నా పిల్లలందరూ రాజకీయాలు?
అదే కదా.
అలా కాదురా, చూపి నీకు అందే ఏముంది.
చిన్న నేను కట్టను.
ముద్దుల చెల్లి
కట్టదు పేడ కట్టదు.
ఇది పెట్టండి.
మా అభి,
చాలే.
మా బావ పెద్ద కొడుకు. పట్టుకున్నా రాకి పట్టుకో అన్నయ్యకి, ఇలా రాకి పట్టుకో.
ఫిట్ అవుతుంది, ఉంటేనే బాగుంటుంది.
పట్టుకో, ఇట్లా అటు చేయి పట్టుకో,
ఇక్కడ చూడు ఫ్రూటీ.
ఇట్లా ఇట్లా చేయి పట్టుకో, అన్న చేయి, అన్న చేయి పట్టుకో, పట్టుకో అట్లా
ఇటు చూపి అబ్బి, రాకి చూపిండి మంచిగా. ఫ్రూటీ చేయి కిందికి పెట్టు, పట్టుకోరే, పట్టుకో.
పట్టుకో, ఏం పట్టుకో, ఏం కాదు.
అన్నయ్య చేయి పట్టుకో. కింద ఒక చేయి పైన ఒక చేయి పట్టుకున్నానా? ఇలా పట్టుకో, అలా పట్టుకో. వీడు మా పెద్ద బావ పెద్ద కొడుకు అండి, అభి మా పెద్ద బావ కొడుకు. రీసెంట్గా మ్యారేజ్ అయింది. రీసెంట్గా అంటే 1 year అవుతుంది మ్యారేజ్ అయ్యి. పక్కన వాళ్ళ వైఫ్, పక్కన కూర్చుంది వాళ్ళ వైఫ్ రాధ్య. అయితే తను నర్స్ జాబ్ చేస్తుందండి. మా అల్లుడు చూడు ఎలా తీస్తుంది వీడియోను, వచ్చి తొంగి చూసిపోతున్నాడు. బబ్బులు మా చిన్నల్లుడు, మా ఆడపడుచు చిన్న కొడుకు. మా అభి మా బబ్బులు ఇద్దరు ఉంటే ఫుల్ ఎంజాయ్ అండి. నేను మా రాజు, నాకు మా రాజుకు చాలా ఇష్టం మా పిల్లలు ఇద్దరు, అభి బబ్బులు. ఫోటో దింపుతున్నా వీళ్ళిద్దరిని. వీడే ఇంటికి పెద్ద కొడుకు, మా అభినే ఇంటికి పెద్ద కొడుకు. పెద్దవానికి కట్టింది ఫస్ట్ రాఖీ. వాళ్ళ ఇంటికి వెళ్ళినాము మేము, రీసెంట్గా రూమ్ తీసుకున్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళింటిమండి, అక్కడ మంచిగా ఎంజాయ్. ప్రజెంట్ అయితే మా మామయ్య మా అత్తమ్మ ఈ పిల్లల దగ్గరే ఉన్నారండి. ఈ పిల్లలే చూసుకుంటున్నారు ఇద్దరు మంచిగా.
ఫ్రూటీకి 6 మెంబర్స్ అండి బ్రదర్స్, మేకిన్ ఓన్ బ్రదరు. ఇంకా వాళ్ళ పెద్దనాన్న కొడుకులు అందరు కలిసి 5 మెంబర్స్. మా ఫ్రూటీ జనరేషన్ వాళ్ళకి ఫ్రూటీ ఒక్కతే ఆడపడుచు, ఒక్కతే ఆడపిల్ల. రాజు వాళ్ళ అన్నదమ్ముళ్ళ పిల్లల, వాళ్ళ అక్కకి ముగ్గురు మగ పిల్లలు, మా పెద్ద బావకి ముగ్గురు మగ పిల్లలు, మా రెండో బావకి ఇద్దరు కొడుకులు. మాకు ఒక బాబు ఒక పాప. పాప ఒక్కతే అందరికీ మా భవిష్యత్ జనరేషన్ వాళ్ళకి. అందుకని భవిష్యకి 6 మెంబర్స్ అండి బ్రదర్స్. నువ్వు చెల్లి కాదు, మంచిది ఇంకేద్దు. తీసుకో, రాఖీ తీసుకో నీకు. పెట్టు పెట్టు మంచిగా తిప్పు.
అయిపోయింది.
అలా కాదు.
ఏయ్ ఏయ్.
భాష కట్టడానికి వచ్చా, భాష కట్టడానికి వచ్చా.
వచ్చు, నేర్చుకోండి. ఇలా పట్టుకో రాజు, దానిలో ఫోటో పెట్టు. ఇలా పట్టుకున్నాను నేను. ఇలా పట్టుకో, ఇక్కడ పట్టుకో చెయ్యి, ఇక్కడ పట్టుకో. ఇలా ఎందుకు అలా చేస్తున్నావు? ఇలా పట్టుకో. చూడండి అక్కడ చూడు.
డ్రెస్ కొత్త తీసుకొచ్చింది.
డబ్బులు నీ దగ్గర అమౌంట్, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి.
చెప్పు నాన్న, చెప్పు. Frooti, happy Rakshabandhan.
Happy Raksha Bandhan to all.
Amount ఉంది.
Happy Raksha Bandhan to all.
సరే, ఇది నీ దగ్గర అమౌంట్ ఉంటే చెల్లికి ఇస్తారు. రాఖీ కట్టడం, డబ్బులు లాక్కడం.
హ్యాండ్ వాష్ చేసుకో.
ఏమైందిరా చూస్తే నువ్వు?
ఈరోజు సండేనా?
ట్యూస్డే కదా.
సండే డేట్ ఎంత?
Sunday
date
25th, 26 అవుతుంది. ఎందుకు ఎందుకు? మా బుడ్డది వాళ్ళ అన్నయ్యకి పేర్లు చూస్తూ ఉంది ఇంతసేపు. మా వాడు బంగారు. ఫ్రూటీ కట్టిన రాఖీది ఎలా ఉందో కామెంట్స్ చేయండి. ఇలా కడితే అందం ఉంటుంది అనేసి వాళ్ళ డాడీ ఇలా తీసుకొచ్చినాడు. రాఖీ పండగకి రాఖీలా రాఖీ కడితే, ఇలా రాఖీ కడితేనే బాగుంటుంది, అన్ని పూసలు నీటి కడితే లుక్ ఉండదు అనేసి వాళ్ళ డాడీ ఇలా తీసుకొచ్చిండు. ఎలా ఉంది చూడండి. ఆమె బాగా ఎంజాయ్ చేస్తుంది అక్కడ.
మ్యామ్ ఎంతమంది అయినారు?
మా వాడు చాలా క్యూట్గా అయింది చూడండి.
ఇగో ఇలా ఉంది.
అప్పుడేమో కొంచెం నల్లగా అయిండే, బాగా సన్నగా అయిండే, కొంచెం బాగా అయింది ఇప్పుడు. ఎంత క్యూట్గా ఉన్నాడు చూడు, బంగారం. మా బుడ్డది, మా బుడ్డదాని వాడికి అందరూ హైట్ అయింది హైట్ అయింది అంటున్నారు. కడుపు నిండా తిన్నాను అన్నము, బాగా చదువుకో. బాయ్ చెప్పు.
Bye bye bye.